రెగ్యులర్గా చేసుకునే బూందీని కొంచెం డిఫరెంట్గా ఇలా మసాలా లాగా చేస్తే అందరూ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ Boondi Masala ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆనియన్స్ మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. 1 మినిట్లో ప్రిపేర్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. పావు స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు నిమ్మకాయ రసం ఉంటే చాలు. ఈ మసాలాని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బూందీలో ఉప్పు కారం ఉంటాయి కాబట్టి తక్కువ కారం యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ జ్యూస్ మీ టేస్ట్ తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బూందీ యాడ్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తీసుకునే బూందీని బట్టి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న బూందీలో ఆల్రెడీ గ్రౌండ్ నట్స్, చక్రాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అవేవి మళ్ళీ సపరేట్గా యాడ్ చేసుకునే అవసరం లేదు. అన్నీ యాడ్ చేసుకున్నాక కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ మీ టేస్ట్ తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ 2 కప్స్ బూందీకి 2 స్పూన్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. Boondi masala ready. Lemon juice add చేసుకున్నాం కాబట్టి మిక్స్ చేసుకోగానే సర్వ్ చేసుకోవాలి. ఎక్కువ టైం ఉంచితే బూందీ మెత్తగా అవుతాయి. చూశారు కదా Boondi Masala చిటికలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీ ఇంట్లో కూడా బూందీ ఉన్నప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe for more interesting and simple recipes.